నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి 23వ వార్డులో యువ నాయకుడు షఫీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలో గెలిపే లక్ష్యంగా 23వ వార్డులో పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, యువ నాయకుడు షఫీ ఆధ్వర్యంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా వారు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా యువ నాయకుడు షఫీ కార్యకర్తలతో కలిసి వారు ఇంటింటికి తిరుగుతూ ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటరామిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి శంకర నారాయణ్ని గెలిపించాలని, అలాగే మరొకసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని కోరుతూ కరపత్రాలు అందజేసి బ్యాలెట్ నమూనాను ప్రజలకు తెలియజేశారు. అనంతరం వార్డు ఇంట్లాడుతూ సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం ప్రజల కోసం పరితపించే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మంచి మనసుతో ఆదరించాలని, వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటరామిరెడ్డిని, జిల్లా ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణని గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, యువ నాయకుడు షఫీ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
జగనన్న, జగనన్న, జగనన్న.
జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
कौन सा బుగ్గనా? బుగ్గనాచార్లు.